మేడారంలో అడుగు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమయ్యేటువంటి తెలంగాణ బ్రతుకుకి, తెలంగాణ ప్రజల జీవనాడికి సంబంధించి, మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి తీరొక్క పువ్వులతో మొట్టమొదటిసారి అలంకరించబడి ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమయ్యేటువంటి ఓరుగల్లు ఖ్యాతికి, ఓరుగల్లు సంస్కృతి సాంప్రదాయానికి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీక అయినటువంటి బతుకమ్మ పండుగ ప్రారంభోత్సవ వేళ నిన్న రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉండబడినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు ముగ్గురు మంత్రులు నిన్న మీడియా సాక్షిగా బతుకమ్మను అవమానపరిచారు. వేలాది మంది నిన్న 1000 స్తంభాల గుడిలో ఎంగిలిపూల బతుకమ్మ ప్రారంభ సందర్భంగా పాల్గొన్నటువంటి సమ్మక్క సారలక్కల ప్రతిరూపాలైనటువంటి మా అక్కా చెల్లెళ్ళ సెంటిమెంటును అగౌరవపరిచారు. కనీస పరిజ్ఞానం లేని, పరిణతి లేని రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కొనసాగుతున్నటువంటి పెద్దలు నిన్న ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో నిన్నటి బతుకమ్మను సద్దుల బతుకమ్మను ఒకరు, సజ్జల బతుకమ్మను ఒకరు, ఉప ముఖ్యమంత్రి గారి పాటలు వేస్తూ మరొకరు, అదేవిధంగా 6 గ్యారంటీల మీద కాంగ్రెస్ పార్టీ పాటలు, రేవంత్ రెడ్డి పాటలు వేసి అది ప్రభుత్వ పరంగా నిర్వహించినటువంటి వేడుకలని చెప్పి ప్రకటించినటువంటి ప్రభుత్వ ఏర్పాట్లలో నిన్న బతుకమ్మను వేలాది మంది అక్కాజల్లెల ఆడపడుచుల సాక్షిగా అవమానపరిచినటువంటి దానికి గాను రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని ఇప్పటికే తెలంగాణ ఉద్యమంలో ప్రతీక అయినటువంటి, స్ఫూర్తినిచ్చినటువంటి, తెలంగాణ రాష్ట్ర సాధనలో స్ఫూర్తినిచ్చినటువంటి, తెలంగాణ రాష్ట్ర పల్లె జీవన విధానాన్ని పోల్చుకునేటువంటి ఒక సెంటిమెంటుకు ప్రతీక అయినటువంటి బతుకమ్మను అవమానపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ జిల్లా మంత్రులు, జిల్లా అధికార పార్టీ శాసనసభ్యులు క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏ ముఖం పెట్టుకుని రేవంత్ రెడ్డి వరంగల్కి వస్తారు రేపు? ఇవాళ ఒక్కటే చోట ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు 250 చోట్ల 500 నుంచి 1000 మంది రైతులు, మహిళలు, పురుషులు, గర్భిణీ స్త్రీలు, చంటి బిడ్డలను సంకరెత్తుకొని పాలిస్తూ లైన్లో నిలబడి సొమ్మసిల్లిపోయినటువంటి ఆడతల్లులు క్యూలో నిలబడ్డారు. మీ నిర్వాహకం వల్ల, మీ చిల్లర చేష్టల వల్ల, పరిపక్వత లేని పరిపాలన విధానాల వల్ల ఇలా రైతులందరూ కూడా యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఒకే రోజు పొద్దున్నుంచి మా మండల పార్టీ నాయకులతో మాట్లాడితే 250 చోట్ల క్యూ లైన్లో నిలబడ్డారు. ఇవాళ వరంగల్ ఉమ్మడి జిల్లాలో దాదాపుగా 1.5 లక్షల మంది పైచిలుకు రైతులు ఇలా క్యూ లైన్లో నిలబడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా రోజు 15 లక్షల మంది నుంచి 20 లక్షల మంది రైతులు క్యూ లైన్లో నిలబడతా ఉన్నారు. మీ నిర్వాహకం వల్ల ఇలా యూరియా సకాలంలో అందించలేదు. దానివల్ల పంటలన్నీ ఎర్రబడిపోయి మొక్కజొన్న దెబ్బతిన్నది, వరి పంట ఎదుగుదల లేదు, పుట్టకచ్చే దశలో వరి పంట అది పూర్తిగా నిలబడిపోయింది, ఎదిగే పరిస్థితి లేదు. అదే కాకుండా పత్తి దిగుబడి భారీగా పడిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఈ మూడు పంటలకు ప్రధానంగా నష్టం జరుగుతూ ఉన్నది. వీటితో పాటు ఇతర పంటలకు కూడా నష్టం జరుగుతూ ఉన్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత వల్ల మరో వారం రోజులైతే, 10 రోజులైతే ఇంకా 1,20,000 మెట్రిక్ టన్నులు వస్తాయని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రకటిస్తూ ఉన్నారు. అయ్యా, ఇంకా వారం 10 రోజుల తర్వాత యూరియా ఏ ముక్కులో పెట్టుకుంటారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కడుపు నిండా తింటారా? బ్లాక్ మార్కెట్కు ప్రైవేటు డీలర్లకు ఇచ్చేటువంటి యూరియా మీద సమీక్ష లేదు. అదేవిధంగా ఇవాళ ప్రధానంగా దిగుబడి పడిపోయినటువంటి పంటల వివరాల సేకరణ వెంటనే చేయాలని, రాష్ట్రంలో రైతులను ఆదుకొని భరోసా ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ 50% పైబడి పంటల దిగుబడి, అన్ని రకాల పంటల దిగుబడి పడిపోతూ ఉన్నది. ఇవాళ మార్కెట్లలో మొదలేసినటువంటి మొక్కజొన్న పంట 10 రోజుల నుంచి కూడా కొనే నాదులు లేడు, కొనే దిక్కు లేదు. వరంగల్ గ్రెయిన్ మార్కెట్లో కానీ, అదేవిధంగా నర్సంపేట మార్కెట్లో కానీ ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ విజిట్ చేస్తూ ఉన్నది. 10-12 రోజులుగా మొదలు వేసినటువంటి మొక్కజొన్న చేతికొచ్చి కొనే దిక్కు లేదు. 2,420 రూపాయల ఎంఎస్పి మద్దతు ధర ఉన్నటువంటి మొక్కజొన్నకి ఇవాళ 2,055 రూపాయలు ఇవాళ ప్రైవేటు మార్కెట్లో ఇవాళ ధర అయింది. సిగ్గుచేటు. ఇలా ధరల మీద సమీక్ష లేదు, మద్దతు ధర కొనుగోలు లేదు. అదేవిధంగా ఇలా దిగుబడి 50% పడిపోయినటువంటి దిగుబడికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. వెంటనే సర్వే నిర్వహించండి, ఎర్రబారినటువంటి పంటల వివరాల సేకరణ చేయండి. ఎకరాకు పంట ఏదైనా పెట్టుబడి పూర్తయింది కాబట్టి ఇవాళ హార్వెస్టింగ్ దశలో అన్ని పంటలు ఉన్నాయి కాబట్టి కేవలం మీ నిర్వాహకం వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల, మీరు సరైన సమయంలో స్పందించినందువల్ల జరిగినటువంటి యూరియా కొరత వల్ల నష్టం జరిగింది రైతాంగానికి. ఇందులో మీ పార్టీకి చెందిన రైతులు కూడా ఉన్నారు. సన్న చిన్నకారు రైతులు ఎక్కువ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఇలా అన్ని రకాల పంటల పెట్టుబడి పూర్తి దశకు వచ్చిన సందర్భంగా అదను తప్పి యూరియా అందిస్తే ఏ ముక్కులో పెట్టుకుంటారో చెప్పాలి. అదనైపోయింది, అదనుకు అందలేదు, దిగుబడి పడిపోయింది, పూర్తిగా ఎర్రబడిపోతున్నాయి గ్రామాల గ్రామాలు మొత్తం ఎర్రబడిపోతున్నటువంటి పంటలు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దర్శనమిస్తున్నాయి. వెంటనే సర్వే నిర్వహించాలి. పంట ఏదైనా ఎకరాకు 25,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో నష్టపరిహారాన్ని వెంటనే అందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. గతంలో కేసీఆర్ గారు బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు రైతుకు ఏ రకమైనటువంటి నష్టం జరిగినా క్షణంలో స్పందించి స్వయంగా ముఖ్యమంత్రి గారే చేనులలో అడుగుపెట్టి ఆనాడు స్వయంగా పరిశీలించి నష్టపరిహారం ఇచ్చినటువంటి ఘనత ఆనాడు బీఆర్ఎస్ పార్టీ దక్కింది. ఇవాళ అనేక ప్రగల్భాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు రేపు మీరు మేడారం సమ్మక్క సారలమ్మ తల్లుల దగ్గరికి వస్తున్నారు. అదే మేడారం సమ్మక్క సారలమ్మ తల్లుల సాక్షిగా అని చెప్పి రైతాంగానికి సంబంధించినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పి ప్రమాణం చేసిన తల్లుల మీద మీరు సర్వనాశనం అయిపోతారు. మీ ప్రమాణం విఫలమైంది, మీ ప్రమాణం మోసపూరితమైంది. 100% రుణమాఫీ చేస్తామన్నారు, రైతులకు బోనస్ ఇస్తామన్నారు. పోయినసారి అమ్ముకున్న రైతులకే పంటకు ఇప్పటి వరకు రాష్ట్రంలో 1260 కోట్ల రూపాయలు రైతులకు బోనస్ బాకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో 275 కోట్ల రూపాయల బోనస్ బాకున్నారు. పంట అమ్ముకొని అయిపోయి మళ్ళీ పంట చేతికి వచ్చే సమయం వచ్చింది, బోనస్ దిక్కు లేదు. అదేవిధంగా ఇవాళ రుణమాఫీ 46% మించి రుణమాఫీ జరగలేదు, 46% లోపే రుణమాఫీ చేసిళ్ళు. పవిత్రమైనటువంటి మరి సమ్మక్క సారలమ్మ తల్లుల సాక్షిగా ప్రమాణం చేసి చెప్పిళ్ళు. మీరు మళ్ళా ఆ తల్లుల చెంతకు రేపు వస్తున్నారు. ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చెప్పిన అబద్ధాల వల్ల మరి అతివృష్టి అనావృష్టి బ్యాలెన్స్ తప్పింది. మీరు దేవుళ్ళ మీద పెట్టినటువంటి ఒట్ల వల్ల పూర్తిగా ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైంది, విధ్వంసమైంది. మీరు చెప్పినటువంటి అబద్ధాల వల్ల ప్రజలందరూ కూడా, రైతులందరూ ఎన్నడూ లేని స్వాతంత్రం వచ్చిన కానుంచి లేనటువంటి యూరియా కొరత, మీరు చేసినటువంటి ఈ దుష్పరిణామాల వల్ల దేవుళ్ళ కూడా మీరు మోసపూరిత రాజకీయాలకు, ప్రజల ఓట్లకు అడ్డం పెట్టి దేవుళ్ళ సెంటిమెంట్ కూడా అడ్డం పెట్టడం వల్లనే ఇవాళ ఇంత పెద్ద సమస్య, ఒక రకమైనటువంటి అన్రెస్ట్ ఇలా పల్లెల్లో దాపురించింది.
స్థానిక ఎన్నికలు పెడతామంటున్నారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. పెట్టే దమ్ము ధైర్యం లేదు, కానీ ఈ సమస్య నుంచి గట్టెక్కడానికి ఎన్నికల నుంచి పారిపోతున్నామని చెప్పి ప్రజలు అనుకుంటున్నారని చెప్పి దాన్ని మరి నష్ట నివారణ చర్యల్లో భాగంగానే పత్రికల లీకేజీలు ఇస్తున్నారని చెప్పి అనుకుంటున్నారు తప్ప ఎన్నికలు పెట్టే దమ్ము రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇవాళ ఎన్నికల్లో ఓటింగ్ రోజున ప్రతి గ్రామంలో, పల్లెలో పోలింగ్ బూత్ దగ్గర ఎట్లయితే ఓట్ల కోసం ఓటర్లు క్యూ లైన్లో నిలబడతారో ఆ క్యూ లైన్లను మరిపించే విధంగా ఇవాళ యూరియా లైన్లు ఉన్నాయి. ఆ క్యూ లైన్లకు పొద్దున 7 నుంచి సాయంత్రం 5 వరకు సమయం ఉన్నది. కానీ ఈ యూరియా క్యూ లైన్లకు మాత్రం అర్ధరాత్రి, పొద్దున, మధ్యాహ్నం తేడా లేకుండా 24 గంటలు క్యూ లైన్లలో ఇలా ప్రజలందరూ కూడా మరి నరక యాతన అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి క్యూ లైన్లలో ఏ రకంగానైతే రేవంత్ రెడ్డి గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుంటున్నారో రేపు స్థానిక ఎన్నికలు పెడితే కూడా మీకు అదే రకమైనటువంటి జడ్జిమెంటు ప్రజలు ఇస్తారు, ముఖ్యంగా రైతులు ఇస్తారు, గ్రామీణ ప్రాంత ప్రజలు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా రేపు మేడారం వస్తున్నారు, మాకు సెంటిమెంటు తప్పకుండా. మరి ఆనాడు కేసీఆర్ గారు దేవాదాయ సంబంధించినటువంటి మరి ఫేజ్ 3 దాంట్లో రీడిజైనింగ్ చేస్తున్నప్పుడు రామప్పను చెరువును బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా చేసి 9 టీఎంసీల కెపాసిటీ గల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా కేసీఆర్ గారు చేసిండ్రు ఆనాడు. అందులో భాగంగా మరి లక్నవరానికి సంబంధించి కూడా లక్నవరం కూడా నింపాలని 2 టీఎంసీల కెపాసిటీ గల మరి గోదావరి నీళ్లను రామప్ప ద్వారా గోదావరి నీళ్లను లక్నవరాన్ని నింపాలని, తద్వారా జంపన్న వాగును బ్రహ్మాండంగా రోజు కూడా లైవ్లో గోదావరి పవిత్ర జలాలు జంపన్న వాగు ద్వారా ప్రవహించాలని, రామప్ప లక్నవరం లింకు మీద రేపు రివ్యూ చేసి స్పష్టమైన ప్రకటన చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే జంపన్న వాగులో లక్షలాది మంది దాటి వాళ్ళ కోటి మంది దాటేటువంటి స్థాయికి ఇలా జాతర మరి బ్రహ్మాండంగా ప్రజలు వస్తూ ఉన్నారు. అంతమందికి సంబంధించి మరి నేచురల్ సోర్స్ సరిపోదని రామప్ప ద్వారా బ్యాలెన్సింగ్ రిజర్వేయర్ ద్వారా గోదావరి నీళ్లు రామప్పలో నింపి, రామప్ప ద్వారా లక్నవరానికి బై గ్రావిటీ లక్నవరం నింపి, లక్నవరం నుంచి సరిపడా నీళ్లు అంటే సమ్మక్క సారలమ్మ మరి జాతర సందర్భంగా లక్నవరం మరి నిండుకుండలా ఉండేటువంటి విధంగా ఆనాడు కేసీఆర్ గారు ప్లాన్ చేశారు. దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ మరి ఈ ప్రభుత్వంలో నత్తనడక నడుస్తూ ఉన్నది. 2 సంవత్సరాలైనా కూడా ఒక ఇంచు కూడా కదలలేదు. దాన్ని వెంటనే చేపట్టాలని చెప్పి రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ప్రకటన చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. ఈ సీజన్కే రాబోయేటువంటి జాతరకే గోదావరి జలాలు జంపన్న వాగు ద్వారా అందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
అదేవిధంగా మొక్కజొన్న చేతికొచ్చింది, ఇంతవరకు మార్క్ఫెడ్ మార్కెట్లోకి రాలేదు. వెంటనే మార్క్ఫెడ్ను రాష్ట్ర ప్రభుత్వం రంగంలో దింపాలి. మార్క్ఫెడ్ ద్వారా 2420 మద్దతు ధర మొక్కజొన్నకు కల్పించి రైతులను భరోసా ఇవ్వాలి. వచ్చిందే 50% దిగుబడి, 50% మీ పుణ్యాన మీ పాపపు రాజకీయాలకు రైతులు బలైపెల్లి యూరియా అందక పంట దిగుబడి తగ్గి వచ్చినటువంటి 50% కూడా ఇవాళ మద్దతు ధర దిక్కులేదు. 2420 రూపాయలు గాను ఇవాళ 2055 రూపాయలే ప్రైవేట్ మార్కెట్లో మరి ధర పలుకుతుందంటే దానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి. వెంటనే మార్కెట్ సెంటర్లు వెనువెంటనే మరి మార్కెట్లకు రావాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. Thank you.